దేవుని పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట శుభములు వందనాలు తెలియజేయచు ఉన్నాను. కరుణా సంపన్నుడు, దయగలిగిన దేవుడు గత దినమంతయు కూడా కాచి కాపాడి, సంరక్షించి, పోషించి, ఆరోగ్యమిచ్చి, ఆయుష్కాలం పొడిగించి ఈ దినమందు ఈ విధంగా దేవుని వాక్యాన్ని వినడానికి ప్రభు మనకు సహాయం చేశాడు. కాబట్టి అందరు కూడా దేవుని వాక్యాన్ని చూస్తూ గ్రహించి ప్రభువు సన్నిధిలో పనిచేసేవారుగా ఉండాలనేది దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. రండి, తెసలోనిక రెండవ పత్రిక మూడవ అధ్యాయం ధ్యానం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ దినమందు పదమూడు, పద్నాలుగు, పదహైదు వచనాలు, ఈ మూడు వచనాలు చదివి ధ్యానం చేసుకుందాం. సహోదరులారా, మీరైతే మేలు చేయుటలో విసుకవద్దు. ఈ పత్రిక మూలముగా మేము చెప్పిన మాటకు ఎవడైనను లోబడని ఎడల అతనిని కనిపెట్టి అతడు సిగ్గుపడు నిమిత్తము అతనితో సాంగత్యము చేయకుడి. అయినను అతనిని శత్రువుగా భావింపక సహోదరునిగా భావించి బుద్ధి చెప్పండి. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. మా రాజువు, మా ప్రభుడవు, మా దేవుడవు, మాకు చాలిన ప్రభుడవు, అందుని బట్టి స్తోత్రాలు. ఈ దినమందు నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తుతిస్తూ ఉన్నాం. పాటల్లో తోడే ఉండి కాపాడేందుకై స్తోత్రాలు. పాడిన వారిని దీవించి బలపరచండి. చదువుకున్న ఈ లేఖన భాగం దీవించండి, ఆశీర్వదించండి. వినుచున్న వారికి మేలు క్షేమం దయచేసి వారిని, వారి కుటుంబాలను, వారి పిల్లలను దీవించి ఆశీర్వదించి, వారి సంఘాలను దీవించి ఆశీర్వదించి కాపాడి జ్ఞాపకం చేసుకోమని, దీనదాసుని కూడా మరుగుపరిచి మీరు మాట్లాడమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ మూడు వచనాలు మనము చదువుకొని ఉన్నాం.
సహోదరులారా, మీరైతే మేలు చేయుటలో విసుకవద్దు అనే మాట కనిపిస్తుంది. యేసుప్రభు అన్నాడు, విసుకక ప్రార్థన చేయుచుండవలననుటకు వారితో ఈ ఉపమానము చెప్పెను అని లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూస్తాం. విసుకక అనే మాట మనకు కనిపిస్తుంది. విసుకక దేంట్లో మనకు విసుగు వస్తుంది? వాక్యం చదివేటప్పుడు విసుగు రాదు, వాక్యం వింటున్నంత వరకు విసుగు రాదు, కానీ ప్రార్థన అనగానే మనకు విసుగు వస్తుంది. రెండవదిగా మేలు చేయుటలో ఎవరికి మేలు చేయాలి? ఎవరికి మేలు చేయాలి? బీదలకు మేలు చేయండి అని దేవుని వాక్యం చెబుతుంది కదా. ఉన్నవాడు లేని వారికి సహాయపడండి అని వాక్యం చెబుతుంది. దేవుడు నీకు ఇచ్చిన దాంట్లోనే నీవు కూడా ఇవ్వాలి అనేది లేఖనం గుర్తు చేస్తూ ఉంది. సరే, ఏదేమైనా ఇందులో కనిపిస్తున్న మాట నేను మీకోసమై గుర్తు చేస్తూ ఉన్నాను. మీ మట్టుకు మీరే కదా మంచి చేస్తూ ఉండండి అన్నాడు. మేలు చేయండి అంటే అంటే మంచిది చేయండి, ఏదైనా కానీ మంచిది చేయండి, అది ఏదైనా కావచ్చు అని జ్ఞాపకం చేశాడు. ఈ మాటను బట్టి మనం ఆలోచన చేసినప్పుడు దేవుని వాక్యం మనకి ఇలా జ్ఞాపకం చేస్తుంది చూడండి. గలతీ పత్రికలో ఇలా రాయబడింది. గలతీ పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం. గలతీ పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనము చూడాలి.
మనము మేలు చేయుటయందు విసుకకయుందుము.
మనము మేలు చేయుట యందు విసుకక ఉందము, మనము అలయక మేలు చేసితిమని తగిన కాలమందు పంట కోతుము అని అన్నాడు.
మనము అలయక మేలు చేసితిమని తగిన కాలమందు పంట కోయుదుము.
అవునా? పౌలు భక్తుడు మాట్లాడుతూ మనము మేలు చేయుట యందు విసుకక ఉందము అన్నాడు. విసుకక ఉందము అన్నాడు. అంటూ ఏమన్నాడు మళ్ళా? మనము అలయక మేలు చేసితిమేనని తగిన కాలమందు పంట కోతుము. పంట వేస్తే పంట కోస్తాం, పంట వేయకుండా పంట కొయ్యలేం. అవునా? మనము మేలు చేస్తే దేవుడు మనకు మేలు చేస్తాడు. మనం మేలు చేయకపోతే దేవుడు కూడా మనకు మేలు చేయడు.
అని పౌలే జ్ఞాపకం చేశాడు. కొరింథీ మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము, కొరింథీ మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనం, యాభై ఎనిమిదవ వచనంలో రాయబడిన మాట మనం చూడగా, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్త్రీలను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండండి అని అన్నాడు.
మీ ప్రయాస స్థిరులను కదలని వారు ప్రభు కార్యాభివృద్ధి ఎప్పటికీ ఆసక్తులనై ఉండుడి.
అవునా? పౌలు భక్తుడు మాట్లాడుతూ పలికిన ఈ మాట, రాసిన ఈ మాట, నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసం ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి అని ఉంది. మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి. మనం పడే ప్రయాస, మనం చేసే మేలు ఎప్పటికీ అది వ్యర్థము కాదు, వ్యర్థము కాదు. వ్యర్థము కాని దానికోసం ఖర్చు పెట్టాలా? వ్యర్థమైన దా వ్యర్థమైపోయే దానికోసం కాదు, వ్యర్థమైపోయే దానికోసం కాదు. దేవుడు మనకు ప్రతిఫలం ఇవ్వాలంటే దేవునికి మనము దేవుని పని నిమిత్తం మనము సహాయపడేవారుగా ఉండాలి. అదే అన్నాడు, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి, వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులై ఉండండి, ఎప్పటికి కూడా ఆసక్తులై ఆసక్తికరంగా ఉండండి అన్నాడు. ఆసక్తికరంగా జీవించండి అని జ్ఞాపకం చేసినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అందుకని పౌలు భక్తుడు అంటాడు రోమపత్రిక పన్నెండు ఒకటిలో పన్నెండు ఒకటిలో ఏమి రాశాడు పౌలు భక్తుడు?
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవుని
సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునునైనా సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను.
అనుకూలమైన సజీవ యాగముగా దేవుని వాత్సల్యము సేవ
చివరిలో రాయబడిన మాట, ఇట్టి సేవ,
మీకు యుక్తమైనది.
ఎట్టి సేవ, ఇట్టి సేవ మీకు యుక్తమైంది. ఇలా చేస్తే అది మేలు. అవునా? ఇట్టి సేవ మీకు యుక్తమైనది, యుక్తమైనది చేయాలా, కష్టమైంది కాదు. ఇట్టి సేవ మీకు యుక్తమైంది, దాన్ని చేయండి, దాన్ని చేయండి. ప్రభు మెచ్చుకునే సేవ చేయండి, ప్రభు ఇష్టపడే సేవ చేయండి అని జ్ఞాపకం చేశాడు.
కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఏడవ అధ్యాయం మొదటి వచనం, ఏడవ అధ్యాయం మొదటి వచనం రాయబడిన మాట మనం చూడగా వాక్యం చెబుతుంది, ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనొచ్చు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషం నుండి మనల్ని పవిత్రులుగా చేసుకుందాం, పవిత్రులుగా చేసుకుందాం, పరిశుద్ధులుగా చేసుకుందాం, పవిత్రులుగా చేసుకుందాం అని చెప్పినట్టుగా జ్ఞాపకం చేస్తూ ఉంది. స్థిరముగా ఉండండి అన్నాడు. స్థిరముగా ఉండండి. ఎలా ఉండాలా దేవుని పిల్లలు? స్థిరముగా ఉండండి అని జ్ఞాపకం చేశాడు. విసుకవద్దు, మేలు చేటులో విసుకవద్దు అని అన్నాడు. పౌలు అంటున్నాడు, ప్రయాస వ్యర్థము కాదు అన్నాడు. అవునా? ప్రయాస వ్యర్థము కాదు. మనం పడే ప్రయాస ఎప్పటికీ అది వ్యర్థము కాదు, వ్యర్థము కాదు, వ్యర్థము కాదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదో అధ్యాయము పదహైదవ అధ్యాయము వచనం పది చూడగా ఇలా రాయబడింది. పదవచనంలో, అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వల్లనే అయి ఉన్నాను. నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు, కానీ వారందరికంటే నేను నేను ఎక్కువగా ప్రయాసపడి తిని, ప్రయాసపడినది నేను కాను, నాకు తోడై ఉన్న దేవుని కృపనే. నేను ఎక్కువ ప్రయాసపడి తిని, ఆదిమ అపోస్తులందరికంటే కూడా నేను ఎక్కువ ప్రయాసపడి తిని అన్నాడు. అవునా? అంటే ఏమన్నాడు? ప్రయాసపడినది నేను కాను, నాకు తోడై ఉన్న దేవుని కృపయే. ప్రయాసపడింది నేను కాదు, నాకు తోడైన దేవుని కృప, దేవుని కృప అనేది మనకు అర్థమవుతుంది. మన ప్రయాస వ్యర్థము కావడం అంటూ ఎప్పుడు జరగదు. ప్రభులో పనిచేస్తే, ప్రభులో ఉంటే కనుక ఎప్పుడు జరగదు, వ్యర్థము కాదు, వ్యర్థము కాదు. ఎందుకంటే చనిపోయినా భవిష్యత్తులో జీవంగా లేవడం అనేది ఉంటుంది. మనం చనిపోయినా మనం తిరిగి లేస్తాం. అది వాస్తవం, అది వాస్తవం, అది వాస్తవం అనేది వాక్యం చెబుతుంది. అంత మాత్రమే కాకుండా అంత మాత్రం కాకుండా వ్యర్థము కాని పనులేమిటో మనం గమనించేవారుగా ఉండాలి. అప్పుడు ప్రతి వ్యక్తికి తన ప్రయాసకు తగిన ఫ ప్రతిఫలము దొరుకుతుంది. తిరిగి లేచిన తర్వాత, పరమునకు పోయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ప్రతిఫలము దొరుకుతూ ఉంది. కానీ వ్యర్థము కాని పని పనులేమిటో మనం గమనించేవారుగా ఉండాలి. వ్యర్థమయ్యే పని ఏమిటి, వ్యర్థం కాని పనులేమిటి అనేది మనము గమనించు వారమై ఉండాలని ప్రేమతో జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభువులో ఉన్న ప్రయాస ప్రభు కోసమైన ప్రయాస అంటే ప్రభు యొక్క బలముతో ఆయన ఆదేశాల మేరకు చేసే ప్రభు యొక్క సేవ. ఇవి ఎప్పటికీ వ్యర్థం కావు, ఇవి ఎప్పటికీ వ్యర్థము కావు అనేది లేఖనం మనకు గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, ఇలా వ్రాయబడింది, ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండండి అని జ్ఞాపకానికి తీసుకొచ్చినట్టుగా లేఖనాలు మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి. ఇది పదమూడవ వచనానికి మనము సాదృశ్యంగా జ్ఞాపకం చేసుకుందాం. రండి, తెస్సలోనిక రెండవ పత్రిక మూడవ అధ్యాయము వచనము పద్నాలుగు చదువుతారా?
పత్రిక మూలముగా
ఈ పత్రిక
మూలముగా మేము చెప్పిన మాటకు ఎవడైనా లోబడని యెడల
మూలముగా మేము చెప్పిన మాటకు ఎవడైనా లోబడని ఎడల అతని కనిపెట్టి అతడు సిగ్గుపడు నిమిత్తము అతనితో సాంగత్యము చేయకుడి అనే మాట కనిపిస్తుంది.
అతనిని కనిపెట్టి అతడు సిగ్గుపడు నిమిత్తము అతనితో సాంగత్యము చేయకుడి.
ఈ పత్రిక మూలంగా మేము చెప్పిన మాటకు ఎవడైనను లోబడని ఎడల, లోబడని ఎడల అతని కనిపెట్టి అన్నాడు. ఎవడు లోబడడో, ఎవడు పని చేయడో, ఎవడు మేలు చేయడో వాని కనిపెట్టి, కనిపెట్టాల. కనిపెట్టి ఏం చేయాలా? అతడు సిగ్గుపడు నిమిత్తము అతనితో సాంగత్యం చేయొద్దు. అతడు సిగ్గుపడు నిమిత్తము అతనితో సాంగత్యము చేయొద్దు అని అన్నాడు. సాంగత్యము చేయొద్దు, అతనితో సహవాసం చేయొద్దు. అవునా? అతనితో సహవాసము చేయొద్దు.
ఎందుకు చేయొద్దు సహవాసము అంటే అతడు సిగ్గుపడు నిమిత్తము అనే మాట ఉంది. ఆరో వచనం చూడగా ఆరో వచనం చూడగా సహోదరులారా, మా వలన పొందిన బోధ ప్రకారము కాక అక్రమంగా నడుచుకొను ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మీకు ఆజ్ఞాపించుచున్నా. తొలగిపోండి, అట్టి వానికి దూరంగా ఉండండి, అట్టి వాని సమీపించొద్దు అని వ్రాసినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇవి గుర్తుంచుకోవాల్సిన సంగతి. వచనము చూద్దాం బైబిల్లో. మత్తయి సువార్త పద్దెనిమిది పదిహేడులో ఒక మాట చూడండి. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదిహేడవ వచనం చూడగా దేవుని వాక్యం మనకిలా జ్ఞాపకం చేస్తుంది ఒక మాట.
అతడు వారి మాటయు వినని యెడల
అతడు వారి మాటలు వినని ఎడల
ఆ సంగతి సంఘమునకు తెలియజెప్పుము.
సంగమునకు తెలియజెప్పుము,
అతడు సంఘపు మాటయు వినని యెడల అతనిని నీకు అన్యునిగాను సుంకరిగాను ఎంచుకొనుము.
వినని ఎడల అన్యునిగా సుంకరిగా ఎంచుకొనుము అన్నాడు. అతడు ఎవడు? ఇతడు అవునా? నీ సహోదరుడు నీ ఎడల తప్పితము చేసిన ఎడల. పదైదో వచనం పదైదో వచనములో మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పితము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగా ఉన్నప్పుడు అతనిని గద్దింపుము. అతడు నీ మాట వినిన ఎడల నీ సహోదరుని సంపాదించుకు కొంటివి. అతడు వినని ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడినట్లు నీవు ఒకరినిద్దరిని వెంటబెట్టుకుని అతని యొద్దకు పొమ్ము.
ప్రతి మాట నీవు ఒకరిద్దరిని వెంటబెట్టుకుని
అతడు వారి మాటయు వినని ఎడల ఆ సంగతి సంగమునకు తెలియజెప్పుము.
వినని యెడల ఆ సంగతి సంఘమునకు తెలియజెప్పు తెలియజెప్పు. అతడు సంఘపు మాట అతనిని నీకు అన్యునిగాను
అతడు సంగపు మాటయు వినని ఎడల అతనిని నీకు అన్యునిగాను సుంకర్నిగాను ఎంచుకొనుము అని. మొదటిగా నువ్వు ఒక్కొని ఓ గద్దించు, చెప్పు, వినలే. తర్వాత ఇద్దరు ముగ్గురిని వెంట పెట్టుకొని పో అన్నాడు. వారి మాట వినలే. తర్వాత సంఘానికి చెప్పు అన్నాడు. సంఘపు మాట వినలే. అయితే ఇప్పుడు ఏం చేయాలా? అతనికి వదిలేసేయి, అన్యునిగా సుంకర్నిగా ఎంచుకో. అన్యులు సుంకర్లు వాళ్ళు దేవునికి అయిష్టమైన వాళ్ళు, యూదులకు అయిష్టమైన వాళ్ళు. యూదులకు సుంకర్లకు సాంగత్యం లేదు, యూదులకు అన్యజనులకు సాంగత్యం పొత్తు లేదు. అలా ఎంచుకొనుము అని అన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు.
కాబట్టి అతడు సిగ్గుపడు నిమిత్తము అతనితో సాంగత్యము చేయకండి, చేయొద్దు అని జ్ఞాపకం చేసినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. రండి, పదహైదవ వచనం కూడా చదువుకుందాం. పదహైదవ వచనంలో అయినను అతనిని శత్రువుగా భావింపక సహోదరునిగా భావించి బుద్ధి చెప్పండి అన్నాడు. అయినను అనే మాట మరలా అన్నాడు. అయినను అతనితో సాంగత్యం చేయకండి అంటూ అయినను అతని శత్రువుగా భావించొద్దు అన్నాడు. శత్రువుగా భావించొద్దు అంటే ఏమంటున్నాడు? ఇంకా భావింపక సహోదరునిగా భావించి బుద్ధి చెప్పండి, బుద్ధి చెప్పండి. ఇంతేనా? పర్వాలే. వినకపోతే మీకు ఆమె అతని మీద బాధ్యత అంటూ ఏముండదు. వింటే బాగుపడతాడు, వినకపోతే చెడిపోతాడు అనేది మనకు అర్థమవుతుంది. బుద్ధి చెప్పండి అనే మాట. ఒక మాట చూడండి, లేవియ కాండం పంతొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనం. లేవియ కాండము లేవియ కాండం పంతొమ్మిదో అధ్యాయము.
నీ హృదయములో నీ సహోదరుని మీద పగపట్టకూడదు.
పగ పట్టకూడదు,
నీ పొరుగువాని పాపము నీ మీదికి రాకుండానట్లు నీవు తప్పక వానిని గద్దింపవలెను.
రాకుండానట్లు గద్దింపవలెను. అవునా? చాలు. నీ హృదయంలో నీ సహోదరుని మీద పగ పట్టకూడదంట. పగ పట్టడం అంటే పగ పెంచుకోవడం. అవునా? సహోదరుని మీద పగ పెంచుకోవద్దు. అతడు నీ సహోదరుడు, నీ తోటివాడు. నువ్వు ప్రభునందు విశ్వాసం ఉంచినావు, వాడు కూడా ప్రభునందు విశ్వాసం ఉంచిన వాడే. పగ పెట్టుకోవద్దు అన్నాడు. అంటే ఏమన్నాడు? నీ పొరుగువాని పాపము నీ మీదకి రాకుండునట్లు నీవు తప్పక అతన్ని గద్దింపవలెను. అంతే. అతని పాపం మీ మీదకి రాకుండా గద్దించు అన్నాడు. గద్దించు, బుద్ధి చెప్పుము, హెచ్చరించుమని పౌలు అంటాడు కదా తిమోతికి. నిజమే, గద్దించాలా, బుద్ధి చెప్పాలా, అవునా, సరిచేయాలా. ఆడికి కనుకపోతే కనుక మనం ఏం చేస్తాం? ఇంకా మనం ఏం చేస్తాం? గద్దింపవలెను, గద్దింపవలెను అనే మాట రాయబడి ఉంది. చివరికి ఒక మాట చూడండి, తీతుకు రాస్తూ పౌలు ఇట్లా అన్నాడు. తీతు పత్రిక మూడవ అధ్యాయము పదవచనములో, తీతు పత్రిక మూడవ అధ్యాయము పదవచనము, మతభేదములు కలిగించు మనుషునికి ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వానిని విసర్జించుము అనే మాట రాయబడింది.
మత మతభేదములు కలిగించు ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వారిని విసర్జించు.
మతభేదములు కలిగించు మనుషునికి, మతభేదములు కలిగించు మనిషి మనుషు మతభేదాలు కలిగించవను. ఇది మన మతం కాదు, అవునా? ఇది మన కులం కాదు, ఇది మన మతం కాదు. మతభేదము కలిగించు మనుషులందరూ ఒకటే అని ఉంది కదా, మనుషులందరూ ఒకటే. ప్రపంచంలో రెండే రెండు కులాలు ఉన్నాయి, రెండే రెండు కులాలు. ఒకటి పురుష కులము, రెండు స్త్రీ కులం, అంతే కదా ఉండేది. పురుష కులము స్త్రీ కులం ఉంది. ఇంకా ఇందులో మనము ఇంకా మత భేదాలు పెట్టుకుని పోతే కనుక, మీది ఆ మతము మాది ఏ మతము, మాది మీది ఆ కులము మాది ఈ కులం కూడా పోతే కనుక దీంట్లోనే మత భేదాలు ఏర్పడతాయి, రెండు గుంపులు అవుతాయి, అవునా? కాబట్టి పౌలు జ్ఞాపకం చేస్తూ చెప్పినాడు, మతభేదములు కలిగించు మనుషునికి ఒక్కటి రెండు మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వానిని విసర్జించు, విసర్జించు. అవునా? విసర్జించమంటే అంతే, తొలగిపో దూరం అని అర్థం. ఇంకా విసర్జించడం అంటే అదే కదా, దూరంగా అని అర్థం. కాబట్టి మనము గుర్తుంచుకోవాల్సిన మాట ఇవి అనేది జ్ఞాపకం చేసుకుందాము. ఈ పదహైదవ వచనములో బుద్ధి చెప్పండి అనే మాట. బుద్ధి చెప్తే ఇంటే పర్వాలే, వినకపోతే ఇక మనం కూడా ఏం చేయలేము అనే సంగతి జ్ఞాపకం చేసుకుంటూ, మరి ప్రభు కూడా మనకు వాక్యము ద్వారా ఆయన బుద్ధి చెప్తుంటాడు, హెచ్చరిస్తూ ఉంటాడు. ఏం చేయాలి అప్పుడు? వినాలి, విని సరి చేసుకోవాలా, సరిదిద్దుకోవాలా. కాదు నా గురించి చెప్పినాడు, నాకే చెప్పినాడు, నా గురించి నీకు వాళ్ళు చెప్పినారు, ఇవన్నీ అడ్డ క్వశ్చన్లలో మనం వేయడం వల్ల ఏమి ప్రయోజనం అంటూ లేదు అనే సంగతిని జ్ఞాపకం చేసుకుంటూ, ప్రభువు గద్దించు మాటలు చెప్పినప్పుడు వినండి, విసుకోవద్దు, సరి చేసుకుందాం, సరిదిద్దుకుందాం, మనం ఇంకా ఆత్మీయ జీవితంలో బలపడదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మీరు అందించిన ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. మా హృదయాలు భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించినట్లుగా నీ కృప మెండుగా అనుగ్రహించి దర్శించి మీ కాపుదల దయచేయమని మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.